కామారెడ్డి కలెక్టరేట్లో నకిలీ మహిళా కలెక్టర్ హల్చల్ సృష్టించింది. ఐఏఎస్ సర్టిఫికెట్లతో కామారెడ్డి కలెక్టర్ కార్యాలయానికి వచ్చారు ఓ మహిళ. తనకు కామారెడ్డి కలెక్టర్గా ఉద్యోగం వచ్చిందంటూ తన ఛాంబర్ ఎక్కడా అంటూ కలెక్టర్ కార్యాలయంలో హల్చల్ చేశారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు. ఆనంద్ పాల్, చెప్పండి, ఏంటి ఈ నకిలీ కలెక్టర్ వ్యవహారం అంటే? గతంలో ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ అయిన తర్వాత ఉద్యోగం రాకపోవడంతో ఈ విధంగా చేశారంటూ చివరికి పోలీసులు తెలుపుతున్నారు. వాస్తవంగా ఏం జరిగింది అక్కడ? తాజా అప్డేట్ ఏంటి?
రహీం, నిన్న మధ్యాహ్నం పూట ఓ మహిళ హల్చల్ చేసింది. కొద్దిసేపు కూడా ఆ ప్రాంతంలో కూడా ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. తాను మహిళా ఐఏఎస్ అంటూ అధికారులు కూడా బురడి కొట్టించింది. గతంలో కూడా పలుమార్లు ఐఏఎస్ ఐపీఎస్ కు ప్రిపేర్ అయ్యి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ కూడా రాసింది. దీంతో రాకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురే ఒక ఇంట కూడా ఆమెకు అసహనం కోల్పోయింది. అయితే కామారెడ్డి కలెక్టర్ చేరుకో దానికి కలెక్టర్ చదివిందని కలెక్టర్ గా జాయిన్ అవ్వడానికి వచ్చానని చెప్పేసి కలెక్టర్ క్యాంపస్ లోపల పలు కార్యాలయాలు కూడా తిరిగింది. దీంతో అక్కడ ఉన్న అధికారులు కూడా ఒక్కసారి కూడా కంగు తిన్నారు. అయితే నకిలీ ఐఏఎస్ అని తేలడంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించే క్రమంలో ఆ మహిళ కారులో పరారైంది. పారిపోయే క్రమంలో తూప్రాన్ టోల్ గేట్ వద్ద మహిళకు సంబంధించిన సీసీ ఫుటేజ్ల ఆధారంగా ఆ తూప్రాన్ లో పోలీసులు అదుపులోకి తీసుకుని అనేక కోణాల్లో విచారించారు. అయితే గతంలో పలుమార్లు ప్రిలిమినరీ ఎగ్జామ్స్ రాసి రాకపోవడం తీవ్ర నిస్పృహ నిరాశ గురై కొంచెం మానసికంగా ఆరోగ్య పరిస్థితి కూడా బాగలేకపోవడం ఈ విధంగా ప్రవర్తించిందని చెప్పేసి కుటుంబీకులు కూడా తెలపడం జరిగింది. దీంతో పోలీసులు కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అటు కామారెడ్డి పోలీసులు, తూప్రాన్ పోలీసులు కూడా గతంలో ఈ విధంగా ఎక్కడైనా చేసిన దాని కోణంలో కూడా దర్యాప్తు చేస్తా ఉన్నారు. Rahim.
Right Anand Pal, right, thank you for update.